సాధ్యమై శక్తి ఉన్న వాళ్ళందరూ ఒక 5,000 రూపాయలు చదరపు అడుగు అని చెప్తున్నారు కాబట్టి ఒక 2,000 మందిని కలిసి కనుక మనం డొనేట్ చేస్తే అయిపోతుంది.
శివశక్తి అభివృద్ధిలోకి రావాలని అద్భుతమైనటువంటి కార్యాలయం దీనికి ఏర్పాటు చేశాం. పోయినసారి స్క్వేర్ ఫీట్కి 5,000 రూపాయల చొప్పున మనం అందరం ఇవ్వడం జరిగింది.
ఒక 2000 మంది అమ్మవారిని తలుచుకుని మనసులో ఫోన్లు పట్టుకోండి, శివశక్తిని ఆశీర్వదించండి.
ఈసారి 5,116 అనేటటువంటిది ఒకటి నిర్ణయించి
బ్యాంకులో ఇరుక్కున్న 2.5 కోట్ల రూపాయల ఆస్తులను విడిపించడానికి కరుణాకర్ గారు చేసిన ప్లాన్ ఇది.
9వ తారీఖున కొన్న 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు 1వ తారీఖున అగ్రిమెంట్ చేశారంటే కరుణాకర్ సుగ్గున, ఆనంద్ కుమార్ రెడ్డి గారు, హిందువులంతా మీకు మీరు ఏది చెప్తే నమ్మేటట్టు కనిపిస్తున్నారు అనుకున్నారా? అంత పిచ్చోళ్ళు ఉన్నారు అనుకున్నారు హిందువులు? ఇప్పుడు ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను అనమాట. ఆ టైటిల్ ఏంటంటే 3 కంపెనీల ఆట. ఈ కంపెనీల ఆట ఏంటో, దీని వెనుకున్న కథ కమామిష్ ఏంటో ఈ వీడియో తర్వాత కొన్ని వీడియోలు ఇంకా చేస్తాను నేను, దాంతో మీకు తెలుస్తుంది. ఫస్ట్ ఈ వీడియోలో 3 కంపెనీల ఆటలు చూద్దాం. ఫస్ట్ కంపెనీ గురించి ఇప్పుడు నేను చెప్తా మీ అందరికీ క్లియర్గా చూడండి. First company Engineers CAD Centre Private Limited. Engineers CAD Centre Private Limited. ఇది ఎస్టాబ్లిష్మెంట్ ఎప్పుడైందంటే 28/1/1999లో అయిందండి. ఈ క్యాడ్ ఇంజనీరింగ్ సెంటర్ 1999లో అయింది. ఇది ఎక్కడ ఉంది అంటే హౌస్ నెంబర్ ఇవన్నీ వదిలేస్తే మనం ఏ ఫ్లాట్ లో ఉందో చూద్దాం. ఫ్లాట్ 11, ఫ్లాట్ F9, F11 లో ఉందండి. ఇది ఈ ఫ్లాట్ లో ఉంది. First floor, Eureka Court, Yellareddyguda, Ameerpet, Hyderabad లో ఉంది. ఇవన్నీ మనం చూస్తే ఇక్కడ దీనిలో డైరెక్టర్స్ ఎవరున్నారు? ఈ CAD engineering centre private limited దానికి ఎవరున్నారు డైరెక్టర్స్ అంటే ఆనంద్ కుమార్ రెడ్డి దేవిరెడ్డి, అలాగే సునీతారెడ్డి దేవిరెడ్డి, వీళ్ళిద్దరూ డైరెక్టర్స్ గా ఉన్నారండి. ఇది ఫస్ట్ కంపెనీ, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం రెండో కంపెనీ ఏంటో చూద్దామండి. శివశక్తి ఫౌండేషన్, ఇది రెండో కంపెనీ. దీన్ని ఎక్కడ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారో చూస్తే 21/2/2020లో ఎస్టాబ్లిష్ చేశారండి శివశక్తి ఫౌండేషన్. ఇది కూడా ఎక్కడ ఉందో చూద్దాం, ఓకేనా. Flat number F9 beside Bata, Eureka Court, Yellareddyguda, Ameerpet. ఇది కూడా ఫ్లాట్ F9 లో ఉందండి. ఇక్కడ ఎవరెవరు డైరెక్టర్స్ గా ఉన్నారని చూస్తే ఐదుగురు ఉన్నారండి ఇక్కడ డైరెక్టర్స్ గా. ఐదుగురు పేర్లు చూస్తే ఆనంద్ కుమార్ దేవిరెడ్డి గారు, కోమటినేని వెంకట రామకృష్ణారావు గారు, అలాగే కరుణాకర్ సుగ్గున గారు, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి గారు, నరసింహరావు వంగరి గారు. ఈ ఐదుగురు దీనికి డైరెక్టర్స్ గా ఉన్నారు శివశక్తి ఫౌండేషన్ లో. ఇది 2020లో ఎస్టాబ్లిష్ అయింది. ఓకే అండి. ఇప్పుడు మనం మూడో కంపెనీ కూడా చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం మూడో కంపెనీ గురించి చూస్తే Bhagavad Gita Foundation for Vedic Studies. ఈ Bhagavad Gita Foundation for Vedic Studies కూడా ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అయిందంటే 12/11/2020లో ఎస్టాబ్లిష్మెంట్ అయింది. ఇక్కడ 2020లో ఎస్టాబ్లిష్ అయిన ఈ భగవద్గీత ఫౌండేషన్ అలాగే ఇంతకుముందు మనం చూసిన శివశక్తి ఫౌండేషన్ కి మధ్య గ్యాప్ ఎంత ఉంది అంటే 9 నెలలు మాత్రమే గ్యాప్ ఉంది ఈ రెండింటికి రిజిస్టర్ చేయడానికి. ఇది కూడా ఎక్కడ ఉందయ్యా అంటే మన ఫ్లాట్ నెంబర్ ఇక్కడ F11 లో ఉందండి. ఇది సేమ్ నెంబర్ సేమ్ అదే యురేకా కోర్ట్, ఎల్లారెడ్డి కూడా, అమీర్పేట, హైదరాబాద్ లో F11 లో ఉంది ఈ Bhagavad Gita Foundation Vedic Studies. Okay, దీనికి ఎవరు డైరెక్టర్స్ మనం చూస్తే ఆనంద్ కుమార్ రెడ్డి దేవిరెడ్డి, అలాగే సునీతారెడ్డి దేవిరెడ్డి, వీళ్ళిద్దరూ కలిసి మళ్ళీ డైరెక్టర్స్ గా ఉన్నారండి. ఇక్కడ మనం ఈ మూడు కంపెనీల గురించి చెప్పుకున్నామండి ఇంతకుముందు. ఫస్ట్ కంపెనీ మనం మాట్లాడుకుంది క్యాడ్ ఇంజనీరింగ్ వాళ్ళది. అందులో ఆనంద్ కుమార్ రెడ్డి గారు, దేవిరెడ్డి గారు ఉన్నారు కదా, ఆయన ఉన్నారు. అలాగే ఆయన భార్య గారు, ఇది మీరు గుర్తుపెట్టుకోండి, సునీతారెడ్డి దేవిరెడ్డి గారు, వీళ్ళిద్దరు డైరెక్టర్స్ గా ఉన్నారు. అలాగే ఇక్కడ రెండో కంపెనీకి వస్తే శివశక్తి ఫౌండేషన్, ఇందులో కూడా ఎవరెవరు ఉన్నారు చూసారు కదా, ఆనంద్ కుమార్ రెడ్డి దేవిరెడ్డి గారు, కోమటినేని వెంకటరామకృష్ణారావు గారు, కరుణాకర్ సుగ్గున, కళ్యాణ్ కుమార్ చెట్లపల్లి, నరసింహరావు వంగర్ గారు, వీళ్ళు డైరెక్టర్స్ గా ఉన్నారు. ఇక్కడ మళ్ళీ మూడో కంపెనీకి వచ్చేసరికి భగవద్గీత ఫౌండేషన్, ఇక్కడ ఆనంద్ కుమార్ రెడ్డి దేవిరెడ్డి గారు, అలాగే సునీతారెడ్డి దేవిరెడ్డి గారు, వీళ్ళు మళ్ళీ కామన్ గా ఉన్నారు. ఈ మూడు కంపెనీల్లో మీకు కామన్ గా కనిపించిన వ్యక్తి ఎవరైనా మీకు అర్థమైందా? ఇదిగోండి, ఆనంద్ కుమార్ రెడ్డి దేవిరెడ్డి గారు మూడిట్లోనూ డైరెక్టర్ గా ఉన్నారు. ఈ మూడు కంపెనీల్లో ఒక కంపెనీ అయిన శివశక్తి ఫౌండేషన్ తమ సొంత కార్యాలయం సమకూర్చుకోవడం కోసం హిందువుల నుంచి గత డిసెంబర్లో 1 కోటి రూపాయల ఫండును కలెక్ట్ చేశారు. ఆ కోటి రూపాయల ఫండును ఎలా వాళ్ళు ఖర్చు పెట్టారో, ఎటువైపు పంపించారో, ఆ నిధులన్నీ దాని వివరాలన్నీ వాళ్లే చెప్పారు. ఆ వివరాలు మళ్ళీ మనం ఒకసారి పునః పరిశీలన చేద్దాం. 18/11/2020 దేవిరెడ్డి ఆనంద కుమార్ రెడ్డి గారికి శివశక్తి ఫౌండేషన్ వారు పర్సనల్ అకౌంట్ కి 10 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారు. ఆ తర్వాత 15/12 మళ్ళీ 2020న దేవిరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారి మళ్ళీ వారి పర్సనల్ అకౌంట్ కి 15 లక్షల రూపాయలు మళ్ళీ ట్రాన్స్ఫర్ చేశారు. 24/12/2020 దేవిరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారి పర్సనల్ అకౌంట్ కి 23 లక్షలు మళ్ళీ ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు మూడు వివరాలు చెప్పాను, ఇప్పుడు నాలుగో చెప్తున్నా. 4/1/2021 కూడా దేవిరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారి పర్సనల్ అకౌంట్ కే మళ్ళీ 10 లక్షలు ట్రాన్స్ఫర్ అయింది. శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక నుంచి మూడో కంపెనీ అయిన భగవద్గీత ఫౌండేషన్ కి 5/1/2021 Bhagavad Gita foundation for Vedic studies కి 20 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయ్యింది. అయితే చివరిగా 29/5/2021 నాడు దేవిరెడ్డి సునీతారెడ్డి గారికి పర్సనల్ అకౌంట్ కి శివశక్తి నుంచి 10 లక్షల రూపాయలు ట్రాన్స్ఫర్ అయింది. ఇప్పుడు 88 లక్షల ట్రాన్సాక్షన్ అయింది. అది 68 లక్షలు వ్యక్తిగత ఖాతాల్లోకి వెళ్ళాయి, ఆనందరెడ్డి గారు మరియు సునీతారెడ్డి గారి వ్యక్తిగత ఖాతాల్లోకి. ఇక 20 లక్షలు భగవద్గీత ఫౌండేషన్ కి వెళ్ళాయి. 88 లక్షలు శివశక్తి వారు వారికి అప్పజెప్పేశారు. ఎప్పటిలోపు అంటే లాస్ట్ ట్రాన్సాక్షన్ 29/5/2021 నాటికి టోటల్ గా 88 లక్షలు వారు అందజేసేశారు వారికి. కానీ వీరు ఎందుకు ఇచ్చారో, వాళ్ళు ఎందుకు పుచ్చుకున్నారో, ఇచ్చుకున్న వాళ్ళకి పుచ్చుకున్న వాళ్ళకి మాత్రమే తెలియాలి, మనకైతే ఇంకా తెలియలేదు. కానీ అండి ఇక్కడ వీరు చేసింది ఏంటంటే ఒక చిన్న అగ్రిమెంట్ కూడా చేసుకోకుండా 88 లక్షల రూపాయలు ఎవరైనా ఇస్తారా, ఇవ్వగలమా? కానీ వీళ్ళు ఇచ్చారండి. మీ అందరూ చూశారు, నేను 24 అవర్స్ ఛాలెంజ్ చేశాను. రిజిస్ట్రేషన్ పేపర్స్ నాకు కావాలి అని అడగంగానే వాళ్ళు తీసుకొచ్చిన ఈ అగ్రిమెంట్ ఇది మీ అందరికీ ఇప్పుడు మేము ముందు ఉంచుతున్నాను. దీని విషయం ఇప్పుడు మీకు చెప్తా వినండి. 9/6/2021 నాడు ఆనంద్ కుమార్ రెడ్డి గారు 100 రూపాయల స్టాంప్ పేపర్ కొని ఆ 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద ఆయన అగ్రిమెంట్ ఇచ్చారు. ఏ విధంగా చూద్దాం ఇక్కడ. First day June 2021 by and between, అంటే ఈయన 9వ తారీఖు పేపర్ మీద 100 రూపాయల పేపర్ కొనేసి ఆనంద్ కుమార్ రెడ్డి గారు మళ్ళీ 1 జూన్ నాడు ఎలా ఇచ్చారండి నాకు అర్థం కావట్లేదు. అంటే టైం మిషన్ లో 8 రోజులు వెనక్కి వెళ్ళిపోయాడు ఆయన, నాకు అర్థమే అవ్వలేదు అది. ఇక్కడ అగ్రిమెంట్ గురించి 9వ తారీఖున కొన్న 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద మీరు 1వ తారీఖున అగ్రిమెంట్ చేశారంటే కరుణాకర్ సుగ్గున, ఆనంద్ కుమార్ రెడ్డి గారు హిందువులంతా మీకు మీరు ఏది చెప్తారు నమ్మేటట్టు కనిపిస్తున్నారు అనుకున్నారా? అంత పిచ్చోళ్ళు ఉన్నారు అనుకున్నారు హిందువులు. మీరు 9వ తారీఖున కొన్న పేపర్ కి 1వ తారీఖున అగ్రిమెంట్ ఎలా ఇచ్చారు? టైం మిషన్ మీ ఇద్దరికి వెనక్కి వెళ్ళడం తెలుసా? ఎలా చేశారు అగ్రిమెంట్? ఇప్పుడు వరకు మనం అగ్రిమెంట్ లో డేట్ లో ఎంత తేడా ఉందో మీకు క్లియర్ గా అర్థమయ్యేటట్టు చెప్పాను. మనం పిచ్చోళ్ళలాగా వాళ్ళు చేసిన డేట్ ఆఫ్ అగ్రిమెంట్. ఓకే, ఇప్పుడు ఇక్కడ సంతకాలు ఎవరెవరు పెట్టారు, కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు చూద్దాం ఒకసారి. చూడండి, signature of the vendor. Vendor అంటే అమ్మేవాడు. అమ్మేవాళ్ళు ఎవరండి? డి ఆనంద్ కుమార్ రెడ్డి, సునీతారెడ్డి గారు. ఓకే అండి, ఇది ఇలా ఉంచుదాం. ఇక్కడ కొనేవాళ్ళు ఎవరు? వెండి అంటే కొనేవాళ్ళు. కొనేవాళ్ళు ఎవరు? 1 and 2, 3 members కొంటున్నారు ఇక్కడ. ఈ 3 మెంబర్స్ ఎవరెవరు చూద్దాం. శివశక్తి సొసైటీ, మరియు శివశక్తి ఫౌండేషన్. ఇక్కడ శివశక్తి సొసైటీ అనేది లేనే లేదు, అది ఒక బోగస్, ఊరికి అసలు సంస్థ లేకుండా తీసుకొచ్చారు. శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక ఉంది, శివశక్తి సొసైటీ లేదు. సో రెండింటికి నేనే బాధ్యుడిని అంటూ ఈ కరుణాకర్ సుగ్గున గారు సంతకం పెట్టారు. ఇక్కడ క్లియర్ గా ఉంది మీకు. ఓకే, ఇక్కడ మూడో దానికి వద్దాం, మూడో వెండి దగ్గరకు వద్దాం. ఇక్కడ చూడండి, భగవద్గీత ఫౌండేషన్ ఎవరండి ఇక్కడ సంతకం పెట్టారు? సునీత రెడ్డి గారు. సో ఇక్కడ కొంటుంది ఎవరు అంటే వీళ్ళ ముగ్గురు, అంటే కరుణాకర్ సుగ్గున గారు రెండింటి తరఫున ఆయనే బాధ్యుడు, ఈవిడ కూడా భగవద్గీత ఫౌండేషన్ తరఫున ఇక్కడ సంతకం పెట్టారు సునీత రెడ్డి గారు. ఇక్కడ సిగ్నేచర్ పెట్టాల్సింది ఎవరండి? సిగ్నేచర్ ఆఫ్ వెండర్, ఇది అమ్మేవాళ్ళు సునీత రెడ్డి గారు కూడా ఇక్కడ పెట్టాలి కదా, మరి ఇక్కడ ఇప్పుడు పెట్టలేదు. భగవద్గీత ఫౌండేషన్ కి 20 లక్షలు ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆ విషయం మనం ఇందాక చెప్పుకున్నాం, 20 లక్షలు వెళ్ళింది. ఆ 20 లక్షలు తీసుకున్న సునీతారెడ్డి గారు, ఈ ఆనంద్ కుమార్ రెడ్డి గారు ఇద్దరు భార్యాభర్తలు. భగవద్గీత ఫౌండేషన్ లో కూడా వీళ్ళిద్దరూ డైరెక్టర్స్. ఇక్కడ ఈ సంతకాల్లో ఇంకొక తేడా ఉంది. ఏంటంటే ఇక్కడ ఎవరైతే కొంటున్నారో వాళ్ళు కొంటున్నారు అనడానికి ఆధారం ధృవీకరణగా వారు ఆ కంపెనీ సీల్ వేయాలి కదా. ఇప్పుడు శివశక్తి ఫౌండేషన్ సీల్ లేకుండా ఈయన సంతకం పెట్టారు. కానీ ఈవిడ మాత్రం కొంచెం తెలివైందే కాబట్టి ఆవిడ ఏం చేసిందంటే చూడండి, Bhagavad Gita foundation for Vedic studies అని ఆవిడ సీల్ వేశారు. ఇక్కడ మన కరుణాకర్ సుగ్గున గారు మాత్రం అస్సలు వేయలేదండి. ఇది ఎందుకు వేయలేదు మరి ఆయనకే తెలియాలి. ఇక్కడ చూడండి, సిగ్నేచర్ పెట్టాల్సిన దగ్గర ఇక్కడ ఆనంద్ రెడ్డి గారు, సునీత రెడ్డి గారు ఇద్దరు భార్యాభర్తలు. ఇక్కడ భర్త పెడితే భార్య సంతకం పెట్టదు. ఇక్కడ మధ్యలో ఈయన ఏం చేస్తాడంటే బోగస్ ఏదో సంస్థ లేని సంస్థ మీద కూడా ఈయన నేనే బాధ్యుడని రెండు సంస్థలు కలిపి సంతకం పెడతాడు, కానీ సీలేడు. కానీ ఈవిడ మాత్రం సీల్ వేసింది. ఇక్కడ ఎవరెవరు కొనాలి, ఎవరు అమ్మాలి, ఇక్కడ మీకు క్లియర్ గా తెలుసు. అంటే ఎవరు అమ్ముతున్నారు, ఎవరు కొంటున్నారు మీకు క్లియర్ అర్థమైపోయింది. మన హిందువులు మాత్రం ఇవన్నీ అడిగితే నా మీదకే కేసు వేస్తావు, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, మీ వెనకాల క్రైస్తవులు ఉన్నారు, నీ మీద పరువు నష్టం వేస్తామని మాత్రం అడుగుతాను. నేను ఇవన్నీ అడుగుతుంటే నాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదయ్యా, మీరు తెలుసుకోండి, నేను ఎడ్యుకేట్ చేస్తున్నాను, కనీసం ఆలోచించరా అసలు హిందువుల కోసం మీకోసం కదా ఇంత కష్టపడి అందరి ముందు నేను శత్రువు అయిపోతున్నాను, కొంచెం ఆలోచన లేదా మీకు? చూడండి ఇక్కడ ఏం సంతకాలు ఉన్నాయి, ఏం పెడతారు, ఇక్కడ సీల్ కూడా వేయకుండా అందరి దగ్గర అబ్బా నేను అన్ని సంవత్సరాలు నేనే అని చెప్పి మొత్తం పెట్టుకొని ఇక్కడ ఆస్తులు కొంటున్నాడు. ఇక్కడ నెక్స్ట్ నుంచి చూద్దాం. The vendor has fully hand over the premises to vendee 1 and 2 with complete rights with effect from 1/3/2021, 1 March 2021 వరకు ఆయన ఫుల్లీ హ్యాండ్ ఓవర్ చేసేసారటండి. ప్రిన్సెస్ మొత్తం అంతా ఆ 1 and 2 కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇక్కడ చూడండి, అగ్రిమెంట్ కన్నా ముందే మేజర్ పేమెంట్ వాళ్ళకి అందిపోయింది, అలాగే అగ్రిమెంట్ కన్నా ముందే స్వాధీనం కూడా అయిపోయింది. కరుణాకర్ గారు, మీ తెలివితేటలకి నిజంగా గ్రేట్ అండి. ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నావయ్యా కరుణాకర్, అబ్బబ్బబ్బబ్బ, నీ తెలివితేటలు ఎప్పుడు నచ్చలేదు.
బ్యాంకులో ఇరుక్కున్న 2.5 కోట్ల రూపాయల ఆస్తులను విడిపించడానికి కరుణాకర్ గారు చేసిన ప్లాన్ ఇది. దేవిరెడ్డి గారితో కలిసి కరుణాకర్ గారు చేసిన ప్లానే ఇది.
జనం కోసం జగతి కోసం అండి మేము.
అయిపోయి అయిపోయి.